Hello అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో ఘుమఘుమలాడే ఎండు కొబ్బరి కారప్పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వితిన్ 2 మినిట్స్లో రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ఎండు కొబ్బరి కారప్పొడిని అన్నంలోకి, తాలింపుల్లోకి, టిఫిన్స్లోకి ఎందులోకైనా సరే వాడుకోవచ్చండి. సో ఇక లేట్ చేయకుండా ఘుమఘుమలాడే ఎండు కొబ్బరి కారప్పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. నేను ఇక్కడ 50 గ్రాముల వరకు ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. దీన్ని చాకుతో ఇలా పొడవుగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎండు కొబ్బరి మొత్తాన్ని కూడా ఇలా పొడవుగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఎండుమిర్చి దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరిను ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి అలాగే ఎండు కొబ్బరి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పును వేసుకొని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరిని మరీ మెత్తగా పౌడర్ లాగా చేసేయొద్దండి, కొంచెం బరకగా ఉంటేనే కారప్పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేశాక వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసి మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని కూడా మరొకసారి మిక్సీ పట్టేయండి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా బ్లెండ్ చేసుకున్నాక కారప్పొడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ ఎండు కొబ్బరి కారప్పొడిని ఒక కంటైనర్లో వేసి స్టోర్ చేసుకున్నారు అంటే 6 మంత్స్ వరకు కూడా మీకు అస్సలు పాడవదండి. ఏ ఫ్రై ఐటమ్స్లోకి అయినా, టిఫిన్స్లోకి అయినా సరే, అన్నంలోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ ఘుమఘుమలాడే ఎండు కొబ్బరి కారప్పొడి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన షాహిద్ వండర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you so much.